ఒక అందమైన గ్రామంలో ఆనంద్ అనే పాలవాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, దయగలవాడు. తన దగ్గర ఉన్న గేదెలను బిడ్డల్లా చూసుకునేవాడు. ఆనంద్ ఇచ్చే పాలు చిక్కగా, స్వచ్ఛంగా ఉండటమే కాకుండా అతను అందరితో చాలా ప్రేమగా మాట్లాడేవాడు. వృద్ధులకు పాలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వారి క్షేమ సమాచారాలు అడిగేవాడు. ఊరి జనం అందరికీ ఆనందంటే చాలా ఇష్టం. ఆనంద్ తెచ్చే పాలు అమృతంలాంటివి అని అందరూ చెప్పుకునేవారు. దీనివల్ల అతనికి గౌరవంతో పాటు మంచి లాభాలు కూడా వచ్చేవి. కొంతకాలం తర్వాత ఆనంద్కు ఒక ఆలోచన వచ్చింది. నేను ఇప్పటికే మంచి డబ్బు సంపాదిస్తున్నాను. కాని ఈ పాలల్లో కొంచెం నీళ్లు కలిపి పక్క ఊర్లలో కూడా అమ్మితే నాకు రెట్టింపు లాభం వస్తుంది. తక్కువ సమయంలోనే నేను పెద్ద ధనవంతుడినైపోవచ్చు అని అనుకున్నాడు. మెల్లగా ఆనంద్లోని స్వార్థం పెరిగింది. పాలు పితకగానే అందులో సగం నీళ్లు కలిపి ఒక కొత్త సైకిల్ కొని పక్క ఊర్లకు కూడా వెళ్లడం మొదలుపెట్టాడు. తన సొంత ఊరి జనాన్ని కూడా వదలకుండా అందరికీ నీళ్ల పాలు పోయడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే ఆనంద్ చాలా ధనవంతుడయ్యాడు, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. దొరికిపోయిన ఆనంద్. అయితే పాపం ఎప్పుడూ దాగదు కదా. ఒకరోజు ఆనంద్ తన ఇంటి వెనుక ఉన్న కాలువ దగ్గర పాలు నీళ్లు కలుపుతుండగా ఊరిలోని కొందరు పిల్లలు చూశారు. వాళ్లు వెళ్లి పెద్దవాళ్లకు చెప్పారు. మరుసటి రోజు ఉదయం ఆనంద్ పాలు పోయడానికి వచ్చినప్పుడు ఊరి జనం అందరూ అతన్ని నిలదీశారు. ఆనంద్, నిన్ను మేము మా కుటుంబ సభ్యులిలా నమ్మాము. కాని నువ్వు డబ్బు కోసం మమ్మల్ని ఇలా మోసం చేస్తావా అని ఊరి పెద్దలు కోపపడ్డారు. ఊరి జనం అందరూ అతన్ని అసహ్యించుకోవడం మొదలుపెట్టారు. అతని దగ్గర పాలు కొనడం మానేశారు. ఎవరూ అతన్తో మాట్లాడటం లేదు. పశ్చాత్తాపం మరియు మార్పు. అప్పుడు ఆనంద్కు తన తప్పు తెలిసొచ్చింది. డబ్బు సంపాదించాను, కాని అందరి ప్రేమని, నా గౌరవాన్ని పోగొట్టుకున్నాను అని చాలా బాధపడ్డాడు. మరుసటి రోజు ఊరి రచ్చబండ దగ్గరకు వెళ్లి అందరి ముందు మోకరిల్లి క్షమించమని వేడుకున్నాడు. నన్ను క్షమించండి, స్వార్థంతో కళ్ళు మూసుకుపోయి తప్పు చేశాను. ఇప్పటినుండి మీకు మళ్లీ పాత ఆనందులాగే స్వచ్ఛమైన పాలు ఇస్తాను. అంతేకాదు, గతంలో నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా అందరికీ పాత ధర కంటే 2 రూపాయలు తక్కువకే పాలిస్తాను అని అందరికీ మాటిచ్చాడు. ఆనంద్ నిజాయితీని చూసి ఊరి జనం అతన్ని క్షమించారు. అప్పటినుండి ఆనంద్ మళ్లీ అందరి ప్రేమని సంపాదించుకొని సంతోషంగా ఉన్నాడు. కథానీతి: నిజాయితీతో వచ్చే గౌరవం అబద్ధంతో వచ్చే డబ్బు కంటే మిన్న.